అమ్మా ప్లీజ్ వచ్చింది. ఇంకేం రాలే? తీసుకోండి. నేను ఎందుకు తీసుకొచ్చాము మీకు ఇవ్వడానికే. ఇస్తానమ్మా. మీరు తీసుకోండి, ఏది కావాలంటే అది. పడేసాను, పర్లేదు పర్లేదు, దాంట్లో పెట్టు.
ఇంకా వేరే టైప్ ఉందా?
ఇవే ఉన్నాయి ఇక్కడ. తీయాలి బ్యాగ్లో నుంచి ఉన్నాయి.
అది ముందు అన్నయ్య చెప్పక చెప్తా, అన్నయ్య చెప్తాడే తర్వాత నువ్వు. పోలే, అన్నయ్య కోటి నీకు కోటి అవునే.
హరే కృష్ణ చెప్పు. హరే కృష్ణ
హరే కృష్ణ
మళ్ళీ హరే కృష్ణ
కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే హరే.
హరే రామ హరే రామ హరే రామ
తర్వాత హరే రామ.
హరే రామ హరే రామ
రామ రామ
రామ రామ
హరే హరే.
హరే హరే.
అమ్మయ్యా బంగారు తల్లి. ఏదో బిగ్ హ్యాండ్. సుజలాం సుఫలాం. జపం చేయండి. హరే కృష్ణ. అవునా, ఇది కార్డులో ఉంది. నేను radha manohar das, ఈ హరిదాస్.
Okay sir.
సరే.
ఇప్పుడే పెడతా.
పాహి రామ పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి దేహి రామ ప్రభో.
హలో
ఇందిరా హృదయారవిందాధిరూఢ నందన.
డాడీ, డాడీ ఎక్కడ డాడీ
అన్నం తినడం మానేస్తాం పర్లేదు, అన్నమయ్యకి మానేయకూడదు.
బయట పట్టుకెళ్ళారా?
తీసుకోండి ఆయన. తెలుగులో నాకు నచ్చిన ఒకే ఒక పదం కక్కు. ఇదే దర్శకులు వచ్చింది అసలు అలాగే కదా.
అవునులే, ఇప్పుడు అర్జెంటుగా.
అదే
ఓకే.
అవునా, ఎక్కడికి వెళ్తున్నారు?
ఓకే.
తిరగాలి. నేను కూడా అదే కదా కదా.
శ్రీకాంత్.
Medicine for body, medicine for the soul.
తమ్ముడు 10 నిమిషాలు వచ్చేస్తుంది తమ్ముడు బండి.
That's what I'm distributing, correct?
సరే చూసుకో ఈ లోపల.
ఏది చిన్న
ఏది ఇవ్వలేదు చూడండి, ఇవన్నీ తెచ్చింది మీకోసం. కన్నయ్య, మా కన్నయ్య అడిగితే కాదని చెప్పాను. అని నాన్న ఏది తెలుగు ఓకేనా? కార్డు వచ్చింది కదా కన్నయ్య, తర్వాత మీకు టాస్క్ ఇస్తాను నేను. ఇప్పుడు అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చింది ప్రభు.
పెద్ద స్టిక్కర్లు
పెద్ద స్టిక్కర్లు ఉన్నాయి పైన
బీరువా అక్కడ ఇది లాగానే చెప్తాను తప్పదు. మోసుకొచ్చింది దేనికి? స్టిక్కర్లు ఎవరికి రాలే ప్లీజ్,
మా పైన ఇస్తారు,
లేకపోతే అమ్మ చూడండి, ఈ ప్రతిదీ మీకు ఒక్కొక్క దానికి శ్లోకం ఉంది, అర్థం ఉంది, అవి నేర్చుకోండి.
పైన డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
అందరికి వచ్చినాయా నాన్న? వచ్చిందా నాన్న? ఇవి అందరికి వచ్చినాయా? ప్లీజ్ ఇది బీరువా మీద శ్లోకం రోజు ఒకసారి చదివితే అర్థం చదివేయండి.
ట్రైన్లో ఉన్నాం ఉదయం
సేమ్ కాబట్టి వచ్చిందా నాన్న?
అదేమో అన్నవరం ఆగదు, సామర్లకోట
నీకు ఇది రాలేదు.
కేరళ సామర్లకోట దిగినావా,
తీసిగారు తీసిగారు ప్లీజ్. హరే కృష్ణ నాన్న. వచ్చిందా? ఏకాదశి అదే తెస్తాను నాన్న. ఈ లోపల అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను ఇచ్చేసాను. మీకు వచ్చిందా? రైట్, వారికి కూడా ఇచ్చి, వారు ఇచ్చినట్టున్నాడు. మూర్తి గారు ఇచ్చారు. మూర్తి ఇప్పుడు ఏంటి శ్లోకం చెప్తా అన్నాడు వీడు. అదా
చెప్పు చెప్పు, పర్వాలేదు, ఏమన్నా
ఇప్పుడే పెళ్లి ప్రోగ్రాం ఏం లేదు, పెళ్లి చూపులు ఏం లేవు.
హరే రామ హరే రామ చెప్పావుగా అప్పుడు, చెప్పు ఏమన్నా గుడ్ బాయ్ అంటారు, చెప్తావు నువ్వు చెప్పు,
అది ఒకటి చెప్తాను, లేకపోతే వాళ్ళ అబ్బాయి చెప్పేస్తాడు. మరి అన్నయ్య ముందు నువ్వు కన్నయ్య,
ఇది లాక్ చేసేయాలా?
చెప్పు, నువ్వు చెప్తావా?
నేను చేస్తాను.
పెట్టానా? ఇక్కడ పెట్టాను.
ఇప్పుడు అందరికీ అన్ని అందినాయి కదా,
అందరి
చెప్పు, పర్లేదు,
ఇప్పుడు జిప్పు పెట్టాను పర్లేదు. మళ్ళీ ఇప్పుడు రాజమండ్రిలో పంచాల్సిందే. ఏంటి మీ అబ్బాయి చెప్తాను శ్లోకం, లేకపోతే ఫీల్ అవుతాను రమ్మని చెప్పేవాడిని జరగొట్టినట్టు అయిపోతుంది.
చెప్పు. హరే రామ
రే కన్నయ్య చెప్పేది తొందరగా, మేము వెళ్ళిపోతాం బాబు.
చెప్పు, హరే కృష్ణ హరే గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, పర్లా చెప్పాలి, భయపడకూడదు.
గట్టిగా. ఆ.
హరే హరే రామ హరే రామ రామ
వాడిని తీస్తా ఉంటారు, వాడు చెప్తున్నాడు. అయ్యో అమ్మయ్య అమ్మయ్య చాలు చాలు.
దగ్గర
చిన్నోడు కూడా కానీ please please please.
నువ్వు కూడా చెప్పాలి. గుడ్ bye, Good, నువ్వు గుడ్ కదా, చెప్పు.
Very good కదా మా బంగారు తండ్రి కదా, బంగారు తండ్రి బంగారు
నీకు బోల్డ్ ప్రైజ్ వస్తాయి. చెప్పేవాడిని చెప్పాలి, చెప్పాలి.
చెప్పమ్మా, చెప్పు. ఇప్పుడు చెప్పావు అదే
రే ఇప్పుడేగా చెప్పావు గట్టిగా.
నీ సిగ్గు మండిపోను చాలు. కన్నయ్య చెప్పు నాయన.
రామ హరే హరే
చెప్పాలి.
గుడ్ హరే రామ హరే చెప్పు, హరే కృష్ణ హరే సిగ్గుపడ
ఇప్పుడు చెప్పావు కదా అదే అమ్మా, భయపడకూడదు.
ఇదిగో మరి ఇది అన్నయ్యకి ఇవ్వాలి నీకా?
నీకే చెప్పు చెప్పు మరి.
ప్లీజ్ ఒక్కటే ఉందిరా ప్లీజ్.
బోల్డ్ చదువు వస్తుంది నీకు, బోల్డ్ చదువు వస్తుంది. చెప్పే చెప్పే గుడ్
చదువు వస్తాం
మంచి అమ్మ, మంచి తాతయ్య, మంచి అన్నయ్య, మా కన్నయ్య కదా.
బాయ్ చెప్పు, చెప్పమ్మా చెప్పమ్మా.
అక్కడ అన్నయ్య, ఇక్కడ కన్నయ్య.
ఈ పేరు శ్రీకృష్ణ అని తినక పెట్టాం కానీ కృష్ణుడి పనులన్నీ తిని చేస్తాడు. శ్రీరామ్ పేరు రివర్స్ లో చేస్తారండి.
మరి చంపేశారు కాదమ్మా, యాక్చువల్గా చిన్నోడికి కృష్ణ పెట్టాలిగా.
అంటే నక్షత్రం బట్టి అలా పెట్టమని చెప్పారు.
ఓకే ఓకే, కానీ రెండో వాళ్ళంతా అంతే అల్లరిగా.
చెప్పు చెప్పు సార్,
మరి నువ్వు అన్నయ్య కూడా ఇది ఇస్తే నీకు ఇచ్చేస్తా. ఇద్దరు జపం చేయాలి, చేస్తారా? చేస్తారు కదా.
చేస్తారండి, చేస్తారని
అన్నయ్య నువ్వు ఇద్దరు చేయాలి. మరి మనం ఓ పని చేద్దామా, మనం కళ్ళు మూసుకుని చెప్పేద్దాం.
కళ్ళు కళ్ళు అందరం చెప్తాం.
ఇక్కడ నా వంక చూడు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఎలా నా వంక చూడు. ఆ కళ్ళు మూసావా? చెప్పాలి గట్టిగా హరే కృష్ణ.
చెప్పు.
చెప్తున్నాడండి, మీకు వినపట్టలేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గట్టిగా, ఇంకా గట్టిగా,
బంగారు తండ్రి మా బంగారు తండ్రి.
మళ్ళీ గట్టిగా. అది
దీంతోనూ ఇది ఒకటే దొరికింది బలిగా. ఈ 2000 పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే రోజు జపం చేయాలి. నేను బృందావనంలో 1 lakh పైన సామాన్లు కొన్నాను. అందులో జపం చేసే మిషన్ కూడా ఉంది, కానీ అవేమో లగేజ్లో వేసాం. ఇంకో వారం పైన ఎప్పుడో పడుతుంది, అది ఇచ్చేసి వచ్చాం అది డబ్బులు అంతాను. ఇది ఇద్దరితో జపం చేయండి. ఓకే, మరి అన్నయ్య నువ్వు కొట్టుకోవద్దు మరి, ఓకే
దండం పెట్టుకోమ్మా ఒకసారి, ఒకసారి దండం పెట్టుకో.
ప్రభు.
చెప్పండి, నువ్వు కూడా
ఒరే నువ్వు శ్లోకం చెప్పే బాబు,
చెప్పి
దాన్ని
ఇది చెప్పు, నువ్వు చెప్పారా?
ఒకసారి చెప్పు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్తు కర్మణి.
మా ఫలేషు కదాచన. అమ్మయ్య, అర్థం కూడా చెప్తావా?
రామా, నువ్వు కూడా
ఆ కర్మం చేయడం మనకి అధికారం లేదు, కానీ అధికారం ఉంది, కానీ ఫలంకి అదే ఫలితానికి మనకి అధికారం లేదు.
ఆ కర్మలు చేయుటకే అధికారం ఉన్నది. ఇంగ్లీష్లో చెప్పచ్చు, మాకేం అభ్యంతరం లేదు. If you want you can, we don't mind.
కాలు ఎలా వచ్చింది?
దీన్ని రాజమౌళి వాడాడండి ఈ శ్లోకాన్ని.
అదే అది
రాజమౌళి పబ్లిక్లో చెప్పాడు.
అది ఓకే.
ఇదే శ్లోకాన్ని మొన్న అల్లు అరవింద్ చెప్పారు ఏదో ఇంటర్వ్యూ చూస్తే.
పెట్టవా నువ్వు?
గీతా ఆర్ట్స్ అని ఎందుకు పెట్టారని అడిగితే ఆయన ఏదో జోక్ చేసి నాకేదో లవర్ ఉంది అనుకుంటారని అవన్నీ జోక్ చేసి, యాక్చువల్గా వాళ్ళ ఫాదరు అల్లు రామలింగయ్య
కొన్ని వస్తాయి ఇస్తాను నీకు
దండం పెట్టుకుని, దండం పెట్టుకుని
పెట్టారట పేరు గీతా ఆర్ట్స్ అని.
దమ్మా
ఎందుకు పెట్టారు నాన్నగారు ఇది ఎందుకు అంటే ఆయన చెప్పారట,
నీ చదువు చెప్తున్నావు.
నేను చూస్తాను అనుకున్నాను.
భగవద్గీత సారాంశం ఏమిటిరా? పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించకు. సినిమాలు బతుకు అంతే కదా, పిట్టవద్దు పట్టవద్దు మనది వెళ్ళదు కదా, అందుకని ఇది మాకే సరిపోద్ది, అందుకని పెట్టారు కదా. Whatever it may be, ఉద్దేశం అయితే గ్రేటు, దాని అర్థం అయితే అది కరెక్టు.
అందుకే బంపర్ హిట్ అయింది కదండి. అది గీత పెట్టాడు, అందుకే అప్పటి నుంచి కూడా బంపర్ హిట్లో ఉన్నాడు ఫస్ట్ నుంచి కూడా.
ఇది కరెక్ట్. మా లాయర్ గారు అన్నారు ఈ మాట. అయితే మనం ఎప్పటికైనా ఈ శరీరం పడిపోతుంది అనే జ్ఞానం మనం కలిగి ఉంటే మనకి చింత ఉండదు. మనకి భయం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఇది ఉంటది, ఇది నిజం అనుకున్నప్పుడు కదా. ఏమండి ఉంటామా? ఏమంటే రైలు దిగిపోతున్నాం కదా, రైలు దిగుతున్నాం లేదా?
అంతే అంతే
నేను మా అమ్మని అనేవాడిని, ఏదన్నా కంప్లైంట్లు కోడలు గేర్లు ఏవేవో అంటే నేను చెప్పేవాడిని, అమ్మా అదిగో అక్కడ నాన్న ఫోటో, నెక్స్ట్ నీ ఇదే ఫోటో అని చెప్పేవాడిని. ఎక్కేసిందా లేదా? మా నాన్నగారు పక్క వెళ్ళిపోయి 6 ఏళ్ళు అయిపోయింది ఫోటో. ఇందాక చెప్పానుగా, మనం గోడ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాం. అందుకని ఈ ప్రపంచం ప్రయాణం అంతే. ఇగో వాళ్ళు గుడెంలో దిగిపోయారు, కొందరు ఏలూరులో దిగిపోయారు, నేను రాజమండ్రిలో దిగిపోతాను, ఇంకొకళ్ళు ఎక్కడో దిగిపోతారు. దిగాలి, అవి బాగుంది రైలు కిటికీ పక్కన, అలాగేం కుదరదు ఈ ప్రపంచం. అందుకే మనకు ఉపనిషత్తు చెప్తుంది, అనిత్యం అసుఖం లోకం.
అంతే తప్పు
ఈ లోకం సుఖం లేదు, అనిత్యం అనిత్యం. కానీ అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. ఇప్పుడు మేము బృందావనం వెళ్ళొచ్చాం. బృందావనంలో అతి ముఖ్యమైనటువంటి ప్రసాదం ఏమిటో తెలుసా? బృందావనంలో అతి ముఖ్యమైన ప్రసాదం పేరేంటో తెలుసా? మట్టి. మట్టి ప్రసాదంగా ఇస్తారు. అదేమిటండి మట్టి ప్రసాదం ఏమిటి అనుకుంటున్నారా? ఈ శరీరమే మట్టి కదా, శరీరం మట్టి. ఈ ప్రపంచం అంతా మట్టిలోంచి వచ్చి మట్టిలోకి వెళ్ళిపోతుంది. అది గుర్తు చేయడం కోసం ఇది తీసుకొచ్చాం. నిన్న రాత్రి దిగాం. ఫస్ట్ మీతోనే యాక్చువల్ రాజమండ్రిలో ఇది ఇనాగ్రేషన్ చేయాలనుకున్నాం, కానీ అంతే, ఎవరికి ప్రాప్తి ఉంటే వాళ్ళు ఇవ్వాలి.
అది
అవునా? మనం సినిమా పాటలు కూడా వింటుంటాంగా, అంతా మట్టేనని తెలుసు అని. అవునా? కాబట్టి మనం మట్టిలోంచి వచ్చాము, మట్టిలో కలిసిపోతాం. ఆ కలిసిపోయే లోపులో ఇదంతా మట్టే. కాబట్టి దీని గురించి మనం మనస్సుల్ని పాడు చేసుకోకూడదు. అశాశ్వతమైన దానికోసం ఎన్ని మనస్సులు పాడు చేసేసుకుంటాం. ఏంటి సీటు కోసం గొడవ, క్యూ లైన్లో గొడవ, దర్శనానికి వెళ్ళి గొడవ, నేను ఎవనో తెలుసా, ఇవన్నీ అవసరం ఏంటి అని నువ్వెవరో తెలిస్తే అసలు అదుగుతావు ఏంటి నువ్వు? ఏమండి
అది అసలు ఎవరో తెలుసు
అమ్మ, నేను ఒక పని చేస్తాను, మీకు ఇస్తాను, వాళ్ళకి ఇవ్వండి. నేను మీకు ఇస్తా, మీ వాళ్ళకి.
మామూలు.
కన్నయ్య డ్రెస్ మార్చాడు. ఒరే ఇది అమ్మకి అక్కకి ఇచ్చేసే, ఇది కృష్ణుడి బృందావన ప్రసాదం. ఆ నోట్లో వేసుకోవాలి తులసి.
నోట్లు వేసుకోవాలి కొద్దిగా.
ఇది నిధివనం అని బృందావనంలో కృష్ణుని యొక్క
అమ్మ తీసుకు పొట్టలో పెట్టుకో,
ఇలా ఇవి చెప్తాను, పొట్లం
రాసలీలా స్థలం.
పొట్టలో
కడతాను. ఇలా
అక్కడ స్థలంలోంచి
తిను, కొద్దిగా తిను, కొంచెం తిను, అంత తెల్లవు.
ఇలా ఇందులో
కొంచెం
నిన్నగా మొన్నే తెచ్చాం కాబట్టి ఇంకా దీన్ని తడి కూడా ఏమి ఆగదు.
ఇందులో పించి తీసుకుని నోట్లో వేసుకోవాలి కనుక పించి తీసుకుని నోట్లో
కొంచెం ఇచ్చేసే, ఎవరు కావాలి ప్రసాదం ఇచ్చేసి
కొంచెం తీసుకుంటా ప్రభు.
వేసుకో అంతే చాలు, అంతే ఏమి అంతే.
నేను
పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వై దేవి రామ.
నోట్లో వేసుకో.
రైలు వచ్చేస్తుంది మళ్ళీ, ఎంతసేపు ఆగదు.
చూస్తాను.
కన్నా ఉండు, ఉందా టైం చూస్తున్నాను మూర్తి గారు.
టైం సార్, ఇంకా టైం ఉంటుంది.
అలాగే.
మేము తీద్దాం, మేము
చూడండి, మీరు చూసారా?
మేము కూడా స్మెల్ తీద్దామండి.
చూడండి, బృందావన ప్రసాదం ఈ బ్యాగులో పెట్టేశాను. అది మళ్ళీ టక్కుని తీయలేరు ఎవరైనా వస్తే అని కొంచెం మళ్ళీ పైన కూడా పెట్టాను. రాధా దామోదర ప్రసాదం ఎవరి పేరుంటే వాళ్ళకి ఇవ్వాలి కదండి. రాధా దామోదర భగవానికి బృందావన్ ధామ్కి బృందావన విహారీ లాల్కి.
జై జై జై.
మీరు చెప్పారు కదా మంత్రం, అది పట్టుకొని
వాడు బంగారం అమ్మా. వీళ్ళ అందరికి ఇచ్చి
అందరికి.
నీకును అక్కడికి ఒక టాస్క్. ఏమిటా టాస్క్ అంటే, నువ్వు తీసుకొని నువ్వు నాకు భౌతిక పెద్ద స్టిక్కర్ ఇచ్చాను కదా, ఆ శ్లోకం నువ్వు నాకు ఇద్దరు నేర్చేసుకుని నాకు చెప్పాలి, ఓకేనా? మర్చిపోకూడదు.
ఇస్తాను.
అమ్మ సరిపోతుందా? పేపర్ ఏమన్నా?
ఇదన్నీ అందులో కూడా.
ఓకే, ఒరే మనం వెళ్దామా?
కట్టాలా ఇది?
వెళ్దాం.